నీళ్ళు కొంచెం పోసేదా? ఒకసారి చూడు,
కలిపెట్టు కలిపెట్టు.
కలుపుకోవాలా? బాగా గోల్డ్ కలర్ వచ్చింది దాకా.
గోల్డ్ కలర్ ఏం పడలే.
ఆహా, చాలా బాగుంది mutton biryani. హాయ్, నమస్తే. ఈరోజు సండే special mutton biryani చేసుకుంటున్నాం హోటల్ స్టైల్లో.
బాస్మతి రైస్ వేసి
biryani చేయనాటికి కావాల్సిన పదార్థాలు mutton, షాజహీరా, పట్టా లవంగ, మరాఠీ మొగ్గ, రాతి పువ్వు, మసాలా ఐటమ్, ధనియాల పొడి, మిరప్పొడి, పసుపు పొడి, అల్లం పేస్టు, ఉప్పు, నెయ్యి, పుదీనా, కొత్తిమీర, ఆయిలు, టమాటా, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డ, బియ్యము, mutton.
mutton, ఎర్రగడ్డలు, బియ్యం.
ముందుగా బియ్యము కడిగి నానబెట్టుకుందాము. ఒక 15 నిమిషాలు ఈ విధంగా 4 సార్లు 5 సార్లు కడిగి పెట్టుకోవాలి. ఈ విధంగా పక్కన పెట్టుకుందాం. అంత లోపల mutton
ముందు కొద్దిగా ఆయిల్ వేసి mutton ఉడకబెట్టుకుందాం. ఉండు, 2 లవంగా, ఒక పువ్వు, సాజికాయ వేసి, పట్ట వేసి mutton పెట్టుకొని ఉడకబెట్టుకుందాం.
బాగా ఉడకాలి కదా mutton. ఒక 3 విజిల్ వచ్చిన దాకా ఉడకబెట్టుకోవాలి. నీళ్ళు కొంచెం పోసేదా? వద్దా? కొంచెం సరిపోతుంది.
కొద్దిగా ఉప్పు, కొంచెం పసుపు,
కొంచెం పసుపు, కొంచెం అల్లం పేస్టు,
అల్లం పేస్టు, ఇంకా మూత పెట్టేసి ఉడకనిస్తాం.
మూత పెట్టేసిదా?
ఇది ఉడికే లోపల ఈ మసాలా రెడీ చేసుకుందాం. mutton ఉడికే లోపల మసాలాలు వేయించుకున్నాం.
మసాలా రెడీ చేస్తాం.
ముందు బాదం పప్పు
కొంచెం వేగిందాక
వేగినాక మళ్ళీ వేస్తాం.
బాదం పప్పు, తర్వాత ఏం వేస్తాయి?
ముంతమాడి పప్పు,
ముందు బాదం పప్పు. ఈ విధంగా బాగా తిప్పాలా?
పట్ట, మరాఠీ మొగ్గ,
పట్ట, మరాఠీ మొగ్గ,
యాలక్కాయలు, లవంగాలు, పువ్వు లాస్ట్లో వేస్తా.
జాజికాయ, జాపత్రి, షాజుహీరా, కొంచెం ఏలకాయ.
యాలక్కాయ వేస్తున్నాను.
బాగా ఎర్రదోరలే.
వేగినాక, దోరగా వేగినాక ఇది పొడి కొట్టుకొని వచ్చేస్తాము. అంతలోకి రైస్ పెడదాం.
రైస్ రెడీ చేద్దామా?
నువ్వు వేగే లోపల నేను తరిగేస్తాను. ఫస్ట్ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేగిందా?
వేగిపోవచ్చు.
వేగితే దించు. నేను ఈ లోపల ఏంటంటే టమాటా, పచ్చిమిరపకాయ తరిగి పెడతాను.
దీని ఏమంటే నువ్వు తరిగేసి పొడి కొట్టుకొని రా, రైస్కి పెడదాం.
నేను పొడి కొట్టుకొని వస్తాను. పచ్చిమిరపకాయలు తరిగేసి పొడి కొట్టుకొని పెడతాను. టమాటాలు కూడా తరిగేదా?
టమాటాలు 2 టమాటాలు
సన్నగా ఈ విధంగా ఈ ముట్టి తీసేసి పక్కన పెట్టుకొని సన్నగా తరుక్కోవాలా. ఎన్ని తరగమంటావు?
ఒక 2 తరుగు చాలు.
2 కాయల సన్నగా తరగాల. నిమ్మకాయ కూడా తరిగి పెట్టేస్తున్నాను. పుదీనా, కొత్తిమీర అన్ని తరిగేసా. ఆనియన్ ఫ్రై చేసుకునే దానికి పలసగా తరుక్కోవాలి బాగా. చాలా పలసగా ఉంటేనే ఆనియన్ బాగా రోస్ట్ గోల్డ్ కలర్ అవుతుంది. ఈ విధంగా చాలా పలసగా తరుక్కోవాలి ఫ్రై చేసుకొని.
ఇదో
ఆయిల్ వేడెక్కింది. biryani కి కావాలన్నా ఆనియన్ ఫ్రై చేసుకుందామా?
ఆనియన్.
బాగా గోల్డ్ కలర్ లాగా ఫ్రై చేసుకుందామా? బాగా తిప్పు. తిప్పేది నాకు ఇస్తే నేను తిప్పనా?
నేను తిప్పుతా ఉన్నా.
నేను రెడీగా పట్టుకోండా. ఏం కావాలి నీకా?
ఆనియన్ వేగినాక ఎత్తేస్తా. నేను చిన్నగా వేయించుకోవాలి.
చిన్నగా గోల్డ్ కలర్గా
గోల్డ్ కలర్ వచ్చేదాకా. మంట ఎక్కువ అయిపోయింది అనుకో మాడిపోతాయి.
మాడిపోతా. సరే తిప్పు.
తిప్పుతా ఉన్నా.
నువ్వు తిప్పుతానే ఉండు. లేదు నేను తిప్పమంటే నేను తిప్పుతా.
సన్న మంట మీద అయితే
నేను గంట రెడీగా ఉంది. ఎర్రగడ్డలు ఎర్రగా వేగినాయి.
వేగిపోయింది.
దీంట్లో ఈ బౌల్లోకి తీసి ఈ విధంగా తీసుకో. ఆయిల్ పైన పోసుకో బాబు, నిదానంగా తీ. రైస్కి కావాల్సిన నీళ్లు పెట్టుకున్నాము. రైస్ ముందుగా 15 నిమిషాలు నానబెట్టుకున్న బియ్యం పక్కన పెట్టుకున్నాం కదా.
ఇచ్చే biryani సామాని,
మసాలా, biryani సామాను, ఒక నిమ్మకాయ,
biryani సామాన్లు, యాలక్కాయి, లవంగ, మరాఠీ మొగ్గ, రాతి పువ్వు అన్నీ.
ఏమిటి అదే నెయ్యి,
నెయ్యి కొద్దిగా వేస్తే రైస్ బాగుంటుంది.
నిమ్మకాయ పిండినా నేను నిమ్మకాయ పిండేసాను. తర్వాత ఏం వేస్తావు చెప్పు?
కొంచెం కొత్తిమీర వేయి,
కొంచెం కొత్తిమీర నువ్వు చెప్తా ఉండు, నేను వేస్తుంటా.
కొద్దిగా పుదీనా వేయి, కొద్దిగా అల్లం మసాలా వేయి.
కొంచెం పుదీనా, కొంచెం అల్లం మసాలా.
నువ్వు మసాలా పొడి కొట్టుకుని
ఉప్పు కొంచెం వేయి. ఉప్పు వేసి బాగా
బాగా కలిపెట్టు.
కలిపెట్టి నీళ్లు బాగా కాగిన తర్వాత రైస్ వేసుకోవాలా? రైస్ వేసు.
నీళ్లు తెరలే లోపల ఈ మసాలా మనం ముందు వేయించుకున్నాం కదా, ఈ మసాలాలో పొడి కొట్టుకుని మెత్తగా.
కొట్టుకొని వస్తాను. మెత్తగా కొట్టుకొని.
మన బియ్యం వేద్దాం.
బాగా నీళ్లు తెల్లియా?
తెరిలింది.
తెలితే రైస్ వేసుకున్నాము. ఈ రైస్ లేకి మసాలా ఐటమ్ విడిగా వేసుకోవచ్చు, లేదంటే ఒక క్లాత్ పల్చటి క్లాత్ లో కట్టి ఈ మసాలాలన్నీ దాంట్లో వేసుకొని మళ్ళీ క్లాత్ ఎత్తేసుకోవచ్చు. ఈ విధంగానే చేసుకోవచ్చు, లేదా ఆ విధంగానే చేయొచ్చు. బాగా రైస్ వేసి
కలిపెట్టు.
కలిపెడతాం రైస్. ఇది హాఫ్ బాయిల్ చేసుకోవాలి రైస్. తర్వాత మటన్లో వేసుకుంటాం కదా, సగం దాంట్లో ఉడుకుతుంది. మాట్లాడు మణికొండ, తిప్పు, తిప్పుతానే ఉంటా.
ఇదో పసుపు ఎత్తుకో.
పసుపు, పసుపు కొంచెం పసుపు,
కొంచెం ధనియాల పొడి,
ధనియాల పొడి, కొంచెం ధనియాల పొడి. తర్వాత ఏమి కావాలి చెప్పు?
గరం మసాలా పొడి,
గరం మసాలా పొడి.
అంతే.
అంతేనా?
అంతే.
నెయ్యి కొంచెం. రైస్ రెడీ అయిందా?
రైస్ ఉడికిపోవచ్చింది.
ఉడికిపోయింది, దించి పక్కన పెట్టుకుందామా? ఈ విధంగా పక్కన పెట్టుకునేసి దబర పెట్టినా ఆయిల్
దబర పెట్టినాను. దానికి మనం వేయించుకునేలా నేను ఆ ఆయిలే పోస్తుండ.
కొంచెం mutton కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ వేయాలా.
ఆయిల్,
నెయ్యి కొంచెం,
నెయ్యి, నాకు కొంచెం నీళ్ళ పట్టా లవంగా యాలక్కాయ అన్నీ
పట్టా లవంగ, షాజీరా, మరాఠీ మొగ్గ, రాతి పువ్వు
వేగినాక మన మళ్ళీ ఈ ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ అవి వేస్తాం.
కొంచెం ఆగాల.
వేసేనా?
వేగిన వేసి ఉల్లిపాయ చిరుచెట్లు ఆడుతుంది ఉల్లిపాయ. ఉల్లిపాయలు కూడా రోస్ట్ రావాలా?
అంతగా పెద్దగా లైట్గా.
నీకేంటి కావాలా?
పర్లేదు పర్లేదు, నువ్వు కలిపెడతా ఉండు.
నేను తిప్పతానే, అల్లం పేస్ట్ నేను తిప్పతానే ఉంటాను.
అల్లం పేస్టు పచ్చి వాసన పోయేదాకా వేయించు.
అల్లం పచ్చి వాసన పోవాలా?
పచ్చిమిరపకాయలు
ఒక 6 పచ్చిమిరపకాయలు.
ఏ విధంగా తిప్పుతానే ఉండాలా? బాగా గోల్డ్ కలర్ వచ్చింది దాకా.
గోల్డ్ కలర్ ఏం పడలే, పచ్చి వాసన పోయేదాకా అల్లం మసాలా వేయించిన తర్వాత టమాటాలు.
టమాటా వేస్తున్నాం. టమాటాలు కొంచెం గ్రేవీ లాగా రావాలా?
టమాటాలు కొంచెం గ్రేవీ లాగా వస్తే మళ్ళీ దాంట్లో కొంచెం ఉప్పు వేసినానా, పసుపు ఎత్తుకో,
పసుపు, కొంచెం పసుపు,
మిరప్పొడి,
మిరప్పొడి,
ధనియాల పొడి,
ధనియాల పొడి,
గరం మసాలా పొడి ఇప్పుడు పడలేదు, మళ్ళీ లాస్ట్లో mutton పొడి.
mutton ఉడకబెట్టుకుంటాం. mutton బాగా తిప్పు, బాగా కలిసి తిప్పు, తిప్పు, ఎత్త పట్టుకున్న పట్టు
బాగా కలిపెట్టు
కలబెట్టు. ఎవరికి ఇది ఫస్ట్?
నీకే.
నాకే ఫస్ట్.
ఇప్పుడు కొద్దిగా పెరిగేస్తా.
కొంచెం పెరుగు, ఇంకేం వేయాలో వేసేసి
ఉడకని mutton ఉడకతా ఉంది కదా, కొద్దిగా గ్రేవీ తీసి పక్కన పెట్టుకుందాం రైస్ మీద పోసుకునేదానికి.
మళ్ళీ రైస్ మీద పోసుకునేదానికే తీసుకో. పక్కన పెట్టుకున్నాం, పక్కన పెట్టుకుని బాగా ఒకసారి కలుపుకోవాలా.
చాలు చాలు, కలిపెట్టు.
కలుపు.
mutton ఉడికింది, రైస్ వేసి
mutton ఉడికిందా? రైస్ కొంచెం ఆయిల్ వేసుకొని
కొద్దిగా మళ్ళా రైస్
ఈ విధంగా వేసుకుని
చాలు. ఇప్పుడు మళ్ళా
ఆయిల్ ఉండింది, ఆయిల్ కొరవ ఆయిల్ పైన పోసుకోమంటారు.
లైట్
మూత పెట్టుకున్న తర్వాత 15 నిమిషాలు ఈ విధంగా వెయిట్ పెట్టుకుంటే దమ్ అవుతుంది.
దమ్ము
15 నిమిషాల తర్వాత దించుకొని రెడీ అవుతుంది biryani. 15 నిమిషాలు అయిపోయింది, దించి చూద్దాము బాగా ఉడికిందో లేదో. ఒకసారి చూడు, కలిపెట్టి చూద్దాము.
కలిపెట్టు.
ఉడికింది, తిందామా?
తిన్నాం, రెడీ.
బాగుంది.
Mutton biryani ready.
రుచి చూసి చెప్పమంటావా? చెప్తాను. ఆకలి దంచేస్తుంది. ఎయ్, నేను రుచి చూసి చెప్తాను. పొడి పొడిగా బాగా వచ్చింది. వేయాలి.
కొంచెం పెరుగు చట్నీ. ఆహా, చాలా బాగుంది mutton biryani. మీరు కూడా ఇంట్లో ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. హోటల్ స్టైల్లో biryani ఇది. ఇంకో వీడియోలో కలుద్దాము.